నాటుకోళ్ళల్లో మేత చాలా ఇంపార్టెంట్. నాటుకోళ్ళల్లో మేత పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. పూర్వం రోజుల్లో మేత అనేది ఏదైనా పెట్టుకునే బయట అవే కోళ్ళు బయట తిరిగి తినేవి. ఇప్పుడున్న రోజుల్లో అలా కుదరడం లేదు. ఎందు గురించి అంటే ప్లేస్ లేదు, తిరిగే ప్రదేశంలో పుష్కలమైన మేత కూడా కోళ్ళకి అందుబాటులో దొరకట్లేదు. పూర్వం రోజుల్లో ఏంటంటే ఆ తినే మేత వల్ల కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవి కోళ్ళకి, ఇమ్యూనిటీ కూడా బాగా పెరిగేవి, రోగాలు రాకుండా ఉండేవి. ఆ రోజులకి ఈ రోజులకి చాలా తేడాలు వచ్చినాయి. ఇప్పుడు ఉన్న మేతల్లో, ఇప్పుడున్న దొరికే మేతల్లో విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ కోడికి సరిపడేంత మేత బయట దొరకడం లేదు. అందు గురించి మనం ఈ మేత అనేది కొద్ది కొద్దిగా అయినా రోజు పెట్టుకోవాలి. ఈ మేత పెట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న ముఖ్యంగా proteins, vitamins, minerals, immune modulators, anti resistance, anti immunity, anti stress ఇవన్నీ పుష్కలంగా ఇందులో ఉంటాయి. డైజెస్టివ్ ఎంజైమ్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇది ఇది ఈ మేత పెట్టుకోవడం వల్ల కోడికి చిన్న పిల్లల దగ్గర నుంచి, ఈ రోజు పుట్టినరో పుట్టిన పిల్ల దగ్గర నుంచి పెద్ద కోడి వరకు అన్ని కోడి అన్ని ఏజ్ అన్ని వయసు ఉన్న కోళ్ళకి ఈ మేత పెట్టుకోవచ్చు. ఈ మేత పెట్టడం వల్ల కోడి ఆరోగ్యంగా ఉంటుంది, బలంగా ఉంటుంది, తిత్తుల్లో మేత బాగా అరుగుతుంది. ఏమైనా నీరసంగా ఉన్న కోళ్ళకు కూడా పెట్టుకుంటే నీరసం తగ్గి బాగా ఎనర్జీగా ఉంటుంది.